ఇంతనం హై రేటు. ఏ మార్కెట్లో పోయినా నువ్వు వరంగల్ పో, ఖమ్మం పో, మానుకోట పో, నా సరుకు అంటేనే మార్వాళ్ళు అందరూ ఆశ్చర్యపోతారు. ఒక్క చెట్టు భుజం మీద లేపుతారండి, ఒక్క తాలు కూడా లేదండి ఇప్పుడు దాకా, అంత అలుకున్న తోటలా. ఇప్పుడు నేను పది పదకొండు ఎకరాలకు పెట్టుబడి పెట్టాలి. ఏ రైతైనా సరే ఒక్క ఎకరం రెండు ఎకరాలు వేసుకుంటే ఇప్పుడు ఒక్క కొడుకుకు చూడండి ఎంత గౌరవంగా చూస్తామో, పది కొడుకులు ఉంటే కూడా మనం చూడలేము, ఇవే బట్టలో మంచి చెడు. అందుకనే నాకు పది ఎకరాలకు ఇప్పుడు ముప్పై క్వింటాల దిగుబడికి వస్తది. వేరే వాళ్ళు అట్లయినా వేస్తే నలభై క్వింటాల్ చిల్లర వస్తది. ఒక తాలు కాదు, గుబ్బ రాదు, ఏం రాదు సార్. ఇంతలో నంబర్ వన్ క్వాలిటీ బాగుంటది, హై రేట్ పడుతుంది, ఏం తేడా ఉండదు సార్.
ఏటా ఎంత మిరప తోట వేస్తారు?
ఇక నిరుడు ఒక ఎనిమిది ఎకరాలు వేసినండి, ఇక ఏడు పదకొండు ఎకరాలు వేసిన. అయితే నాకు ఈ ఇంతనం నచ్చితే ముందటోడు రెండు రెండు ఎకరాలు వేసిన, మార్కెట్ కి మూడు ఎకరాలు వేసిన, ఈ సంవత్సరం నాలుగు ఎకరాలు వేసుకున్నా. ఇంతనం హై రేటు. ఏ మార్కెట్ లో పోయినా నువ్వు వరంగల్ పో, ఖమ్మం పో, మానుకోట పో, నా సరుకు అంటేనే మార్వాళ్ళు అందరూ ఆశ్చర్యపోతారు. నంబర్ వన్ క్వాలిటీ, కాయ పొడుగు, తూకానికి తూకం వస్తది.
ఓకే. ఈ విత్తనం గురించి ఎవరు చెప్పారండి మీకు?
నాకు ఎవరు చెప్పిండంటే మాకు ఈ మా కొడుకు తిరుమల చేస్తాడు కదా కంపెనీలా, బాబాయ్ ఇంతరం నువ్వు పెట్టుకో, నీకు ఇంత తోట పెడుతున్నావు నువ్వు పెట్టుకో అంటే ఇక సర్లే అని ఒక ఇరవై ప్యాకెట్లే ఫస్ట్ ఏడు తీసుకున్నా, మంచిగానే ఉందని. పోయిన సంవత్సరం ముప్పై అన్న, నాకు నచ్చింది. మళ్ళీ ఈ సంవత్సరం అరే కొడుక నాకు నాలుగు ఎకరాలు పెడతానా, పదకొండు ఎకరాల దాకా తోట పెడతా, నాలుగు ఎకరాలు నాకు నచ్చిందని మళ్ళీ నలభై ప్యాకెట్ తీసుకున్నా. లేదు ఒక గుబ్బ రాదు, నల్లికి తట్టుకుంటది, కాయ బారు లాస్ట్ వరకు బారే కాయ. ఇది చూడండి సార్, ఈ చెట్లు చూడండి ఎట్లా ఉన్నాయి చూడండి, అసలు ఒక్కొక్క చెట్టు లేపలేరండి. ఇది చూడు, మళ్ళా పదకొండు ఎకరాల తోట వేసిన పెట్టుబడి మీకు చెప్పిన. ఇగో చూడండి, ఒక్క చెట్టు భుజం మీద లేపుతారండి.
అవును.
ఇది చూడు చూడండి, ఒక్క తాలు కూడా లేదండి ఇప్పుడు దాకా, అంత అలుకున్న తోటలా. కారు కూడా పచ్చికాయ కూడా లాస్ట్ దాకా బారే వస్తుందండి. కాయ కూడా చెట్టు కూడా ఎదుగులా బాగా ఉంటది. కొమ్మలు పంగలు చాపుతాయండి, అంచులు పెద్దవి తీయాలి. చెట్టు ఫస్ట్ నుంచే ఎడల్పు బాగా వస్తుంది. మూడు జాన్ల చిల్లర అంచు తీయాలి. మళ్ళా ఈ భూమి మా తాతలు వంద సంవత్సరాల నుంచి వాళ్ళు గింత పెంట పోసిరో పోయలేదు. ఇంకా బలం ఉన్న భూమిలో మనిషి ఆపడోడు. నేను అక్కడ వేసినండి ఒక ఎకరన్నర, గీడికి ఉందండి తోట, గీడికి ఉంది.
భద్రు గారు, ఈ విత్తనంలో మీకు ఇచ్చినటువంటి లక్షణాలు ఏమున్నాయండి?
నాకండి బారు కాయ పొడుగు బారు వస్తుంది. ఆ కాయ కూడా రెండు టిప్పు నుంచి మూడో టిప్పు కూడా కాయ కాస్తుంది. మార్కెట్లో బారు తెంగితే ఆ స్టేట్లో ఊరికి వచ్చి కొన్ని రకాలు. మళ్ళా మిర్చి బారు ఉంది, తెంపటోలో కూడా ఈజీ ఉంటుంది.
ఓకే.
ఓకే.
మాకు కూలీలకు కలిసి వస్తుంది, మాకు కూడా రేట్లా కలిసి వస్తుంది, హై రేట్ ఇది.
హ్మ్.
అందుకనే ఈ యంత్రం బాగా నచ్చింది నాకు.
హ్మ్.
అందుకని మూడు సంవత్సరం కంటిన్యూ పెడుతున్నా అండి. రంగు కాయ అసలు క్వాలిటీ మార్కెట్లో పోతే అసలు మా మార్వాళ్ళు అందరూ అసలు సరుకు వచ్చిందంటే ఎగబడతారు వాళ్ళు. ఇక హై రేటే మనది వేరే.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నే నాకు హవర్జీ మీద ఇంత తోట బార్ మీద నాకు పెట్టుబడి ఎక్కువ, నేను ఇంకా సరిగా ఇంట్రెస్ట్ తీసుకుంటాను లేదు. అదే ఎకరం రెండు ఎకరాలు అయితే నలభై క్వింటల్ తీయవచ్చు, అది ముప్పై తగ్గదు, వాళ్ళు మాత్రం నలభై తీయవచ్చు.
ఈ విత్తనము తెగుళ్లకు ఆ!
ఏం లేదండి, ఓ బూజు రాలేదు, ఒక ఏం గుబ్బ రాదు, బూజు రాదు, ఏం రాదండి.
ఆ! హ్మ్. హ్మ్.
నేను హామీ ఇస్తున్నా. నేను అందుకనే నాకు మంచిగా అనిపిస్తేనే ఈ మూడు సంవత్సరాల నుంచి కంటిన్యూ సంవత్సరానికి పది ప్యాకెట్లు దేనికి పెంచుతున్నా, నాకు మంచిగా అనిపిస్తేనే కదా.
ఈ విత్తనం మార్కెట్‌లో ఈ అధిక ధర వస్తుందని గూడా హ్మ్.
ఆ అధిక ధర వస్తుంది, దిగుబడి వస్తుంది, మనకు లాభం ఉన్నది, అన్నిట్లో ఉన్నదండి.
హ్మ్. హ్మ్.
ఈ ఈ సంవత్సరం ఐదు ఎకరాలు కాదు ఆరు ఎకరాలు ఇదే పెట్టుకుంటా. సలహా ఏం లేదు, మీ ఇష్టం బాబు, నంబర్ వన్ ఉంది తోట మిర్చి కాదండి, మీరు చూసుకోండి, మీకు నచ్చితేనే పెట్టుకోండి, బలేబంది ఏం లేదు. నాకని నచ్చింది, నా తోట చూడండి.
ఓకే.